Hi guys, welcome to my channel. ఈరోజు మరియు కొత్త వీడియోతో మనం వచ్చేసినాము. ఈ వీడియో నేచురల్గా బ్యూటిఫుల్ విలేజ్లో పంట పొలాలు తోటలు ఎలా ఉంటాయనే దాని మీద ఈ వీడియో అయితే కాన్సెప్ట్ ఉంది. చాలా బ్యూటిఫుల్గా అయితే లొకేషన్ అయితే ఉంది. ఇక్కడ చూసారుగా గడ్డాము, అక్కడ బొప్పాయి తోట మరియు నువ్వుల పంటలు, మొక్కజొన్న వారేసినారు. ఇక్కడ చూసారా మొక్కజొన్న తోటలు ఎంత బ్యూటిఫుల్ నేచర్గా ఉన్నది. ఈ నేచురల్ అయితే మన కళ్ళకైతే ఇట్టనే కనిపిస్తుంది, కానీ మనం చూస్తే అర్థం కాదు. అదే వీడియోలో చూస్తే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది అన్నట్లు నాకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, తాత తను స్నానం చేస్తుండ్రు. పంట పొలాల మధ్యలో హౌస్ దగ్గర బట్టలు ఉతుక్కోవడం ఇలాంటివి అయితే ఈ సీన్స్ మీకు ఎక్కడ కనిపించండి, కేవలం పల్లెటూళ్ళలోనూ కనిపిస్తాయి. చాలా బ్యూటిఫుల్ అయితే సీన్స్ అవి, నేచురల్గా ఉంటాయి. చూడండి హౌస్లో ఎంత కూల్ వాటర్ ఎంత నేచురల్గా ఉంది. ఈ ఎండాకాలంలో బ్యూటిఫుల్ రోజెస్ అక్కడ చూడండి బాగున్నాయి. ఇక్కడైతే నువ్వుల పంటలు మరియు ఆరేసిన ధాన్యాలు ఎంతో అందంగా కళ్ళకు ఆకట్టుకుంటున్నాయి. అందుకే వీడియో తీయాలనిపించింది, మీకోసం తీస్తున్నా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకోండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్లో కొత్త అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. ఫ్రెండ్స్, నేచురల్ అంటే మన అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత బ్యూటిఫుల్గా వస్తాయి. ఆ పచ్చదనమే మన కళ్ళకైతే ఎంతో అందంగా అనిపిస్తుంది. ఎంత బాగుంది చూడండి, చెట్టుకు గులాబీ పూలు ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఎంతో దగ్గర నుంచి చూస్తే అయితే చాలా చాలా అనుభూతి కలుగుతుంది. ఫ్రెండ్స్, వాటర్ చూడండి హౌస్లో ఎలా నిండి ఉన్నాయి. ఇవైతే కేవలం మన పల్లెటూరులో మాత్రమే ఉన్నవారికి మాత్రం ఈ కామన్ కనిపిస్తాయి, కానీ సిటీలో ఉన్న వాళ్ళకు మాత్రం ఇవి ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అయితే. ఇక్కడ పచ్చని పొలాలు ఉన్నాయి. అక్కడ మధ్యలో చూడండి గడ్డి పెంచినారు, అది బర్రెలకు వేసే గడ్డి. కృత్రిమంగా వాళ్ళు ఇది పంట పొలాలలో వేసుకున్న గడ్డి అది విత్తనాలు వేసి. ఇక్కడ చూడండి అల్లనేరేడు చెట్లు, ఆకాశం లాంటి చెట్లు, ఎంతో బ్యూటిఫుల్గా ఆ వాతావరణం అయితే ఉంది. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నాకైతే ఇక్కడ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్లనేరేడు చెట్టు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, పచ్చదనంతో నిండి ఎంతో పలకరిస్తుంది. ఇక్కడ రమ్ము అన్నట్లు చాలా నేచురల్గా కనిపిస్తుంది. చాలా చాలా అంటే చాలా ఇష్టంగా అందమైన వాతావరణంలో ఎవరికైనా ఈ వాతావరణం ఈ తాత అయితే మస్తు ఎంజాయ్ చేస్తుండు.
ఏమో తాత ఇక్కడనే రా అని.
ఇలాంటి వాతావరణంలో.